నేను సప్లయర్స్ వ్యాపారం చేస్తాను. నా పేరు లక్ష్మీనారాయణ. మహేష్ నాకు ఇండ్లు ఓపెనింగ్కి అతను సప్లయర్స్ అడిగాడు అని చెప్తే నేను వచ్చాను. వస్తే అడిగి వస్తే నాకు చైర్స్ ఇవన్నీ కావాలన్నాడు. సరే పంపిస్తానని పంపించాను. ఇట్లా చైర్లు పంపిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కానీ నేను ఇట్లా ప్లాస్టిక్ చైర్ వాడలేదు. నాకు అన్నీ ప్రీమియం ఉండాలా అని చెప్పి చెప్పాడు. నన్ను చూసి నా స్టేటస్ చూసి చేయండి అని చెప్పాడు. నేను అన్ని కొత్త సీలు ఈ ఊర్లోనే తెప్పించి మ్యాట్లు పరచడం కానీ అన్నీ చేశాను. డెకరేషన్, లైటింగ్ కానీ ఏదైనా కానీ చేశాను. వంట సామాన్లు అన్నీ పంపించాను. దాదాపుగా ఫుడ్ కానీ ఎక్కడ ఇన్ని వెరైటీస్ ఉండకూడదని యాభై ఆరు వెరైటీస్ ఉండాలని చెప్పి దానికి కావాల్సిన సామాన్ అంతా పంపించాడు. ప్రీ పంపించాను ప్రీమియంగా అన్నీ చేపించుకొని ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు. ఆటో వాళ్ళకి ఇవ్వలేదు, ట్రాన్స్పోర్ట్కి కానీ లేబర్కి ఇవ్వలేదు. ఏదో పరిచయము, పాత స్నేహ పరిచయం అని చెప్పి నేను పంపించాను. ఆయన్ని చూశాను ముందు నేను, అట్లని చెప్పింటే పంపించాను. ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకోకుండా అతను అమెరికాకి వెళ్ళిపోయినాడు. ఫోన్ చేస్తే బ్లాక్ చేసి పెట్టుకున్నాడు. నేను ఎవరిని అడగాలో కానీ నాకు తెలియడం లేదు. వాళ్ళ మామ అని అడిగితే ఆయన గొడవకు వచ్చాడు నా మీదకి. ఎవరు నువ్వు నన్ను అడగడానికి, పోయి ఆయన అడుకోపో అని చెప్పి పక్కకు రావద్దని చెప్పి గొడవ చేసి పంపించాడు. ఇది జరిగిండేది. మా పరిస్థితి కానీ ఇబ్బంది ఉంది. దాదాపు సంవత్సరం అవుతా ఉంది, తొమ్మిది నెలలు అయింది. ఒక్క రూపాయి కానీ ఇవ్వలేదు నాకు. క్యాటరింగ్ వాళ్ళు వంట చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు. కొన్ని సామాన్లు సామాన్లు కానీ మిస్ అయినాయి దాంట్లో.
వాళ్ళ రిలేషన్స్ ఎవరు లేరా?
ఇంతవరకు ఎవరున్న అడగల్లో తెలియదు. వాళ్ళ మామ నాకు సంబంధం లేదు.
కాదు, వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ ఎవరు లేరా ఇక్కడ?
వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మ అమ్మ నాన్న ఇక్కడ సురేంద్ర వాళ్ళ వాళ్ళ భార్య వాళ్ళ నాన్న.
వాళ్ళ భార్య వాళ్ళ నాన్న ఉన్నాడు. ఆయన అడిగితే నాకు సంబంధం లేదు, వాళ్ళతో మాట్లాడుకోపోని చేసి చెప్పి నాకు గొడవ చేసి పంపించాడు. సామాన్లు కానీ రావాలి నాకు ఇంకా అక్కడ నుండి రెస్పాండ్ కానీ కావడం లేదు. ఎవరిని అడగాలో కానీ నాకు అర్థం కావడం లేదు.